కృప ద్వారా నీ జీవితం ఏమవుతుందంటే వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. దేవుని వాగ్దానము అబ్రహాంకి ఏంటి తెలుసా? నీ సంతతిని నేను ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణువుల వలె చేస్తానని దేవుడు ఏం చేశాడంటే అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. మరి ఆకాశ నక్షత్రాలను పిల్లలు లేరు ఆయనకి, ఇసుక రేణువులన్నీ పిల్లలు లేరు. అయితే దేవుడు మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము ఎలా నెరవేర్చబడుతుంది అని అంటే, ఈ కొత్త నిబంధన గ్రంథంలో ఎవరైతే యేసయ్యను నమ్ముకుంటారో, ఎవరైతే విశ్వాసము మూలముగా యేసయ్యను పట్టుకుంటారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క అకౌంట్లో, అనగా అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానపు అకౌంట్లో ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రాల వలె చేర్చబడతారు. హల్లెలూయా. వాగ్దానము మూలముగా దేవుడు ఏం చేశాడు? మనను ఆ అబ్రహాము ఆశీర్వాదంలోకి తీసుకెళ్ళాడు. అబ్రహాము చేత జతపరిచాడు, అబ్రహాము చేత లింకప్ చేశాడు. అందుకని అబ్రహాము ఆశీర్వాదము మనము క్లెయిమ్ చేసుకోవచ్చు. నేను విస్తరించబడాలి, నేను గ్రేట్ కావాలి, నా జీవితంలో విశ్వాస మూలముగా నేను బ్రతకాలి, నేను ప్రార్థన చేసింది నేను పొందుకోవాలి, నా జీవితంలో ఏదైనా అసాధ్యమైనది ఉండకూడదు, నేను అద్భుతాలు చూడాలి, నా దేవుడు నన్ను కాపాడాలి. ఏదైనా అబ్రహాము లైఫ్ని నువ్వు స్టడీ చేసి అబ్రహాము బ్లెస్సింగు ఏదైనా నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి నీకు అర్హత వచ్చింది యేసయ్య రక్తము ద్వారా, దేవుని వాగ్దానం ద్వారా. హల్లెలూయా. యేసు నామములో దేవుని అబ్రహాము బ్లెస్సింగ్ మీ గ్లోరీ మేనిఫెస్టేషన్లో రిలీజ్ అవ్వునుగాక.